చింత చిగురు వచ్చేసిందండి. ఈ చింత చిగురులో ఉల్లిపాయ వేసి కూర వండుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా చింత చిగురుని నీటిలో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేడి చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. చింత చిగురులో ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఆ పులుపుకి ఉల్లిపాయ తీపి బ్యాలెన్స్ చేసి కూర రుచిని పెంచుతుంది. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక కడిగి ఉంచుకున్న చింత చిగురు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 4-5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చింత చిగురులో ఇలా కొంచెం నీరు ఊరుతుందండి. ఈ నీరుతోనే మనం కూర మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. మరొకసారి గరిటెతో కలిపేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాలకి చింత చిగురులో ఉన్న నీరంతా ఎగిరిపోయి కూర ఇలా దగ్గర పడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేస్తే సరిపోతుంది. నాకు తెలిసి ఈ చింత చిగురు కూర వండుకున్నంత త్వరగా ఇంకా ఏ కూర వండుకోలేమండి. ఇలా వండుకున్న చింత చిగురు కూరని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వేసవికాలంలో మీరు కూడా ట్రై చేసి చూడండి.